అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ కలిసి పనిచేశాయని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. కేసీఆర్ బీఆర్ఎస్ పేరిట దేశవ్యాప్తంగా తిరిగితే బలోపేతం అవుతారని మోడీ భయపడి కాంగ్రెస్కు సహకరించారని ఆరోపించారు. రాహుల్ ఎదుర్కోవడం కన్నా కేసీఆర్ ఎదుర్కోవడం కష్టమని మోడీ అనుకున్నారని, అందుకే బీజేపీ ఓట్లు పద్ధతిగా కాంగ్రెస్కు మళ్లించారని విమర్శించారు. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బండి సంజయ్ను బీజేపీ అధిష్టానం తప్పించింది. కాగా ఆయన తప్పించడంలో కేసీఆర్ పాత్ర ఉందని దుష్ప్రచారం చేశారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్ కుంగిపోతే కేంద్రం నుంచి అధికారులు హుటాహుటినొచ్చి తప్పుడు రిపోర్ట్ ఇచ్చారని, ఇది కాంగ్రెస్కు మేలు చేయడానికి ఇలా చేశారని మండిపడ్డారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కలిసే బీఆర్ఎస్ ఎదుర్కోబోతున్నాయన్నారు. ఈ కుట్రను బీఆర్ఎస్ కార్యకర్తలు ఎండగట్టాలని ఆయన పిలుపునిచ్చారు. తెలంగాణ కోసం ఉద్యమం చేసిన పార్టీ మందని, ఆ ఉద్యమంలో ఇప్పుడు 10% శక్తితో పోరాడిన కాంగ్రెస్ను నిలువరించొచ్చని అన్నారు. ప్రభుత్వాన్ని నడపడం కాంగ్రెస్ వల్ల కాదని ఆ పార్టీ నేతలు చేస్తున్న ప్రకటనలు రుజువు చేస్తున్నాయని మాజీ మంత్రి స్పష్టం చేశారు.
కూడా చేసిండ్రు. పైకి రాజకీయ శత్రువులైనా కేసీఆర్ గారిని ఖతం చేస్తాము అని చెప్పి ఇద్దరు కలిసి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరు కలిసి కూడా కుట్రలు చేశారు. ఎన్నికలలో లోపాయకారిగా ఒప్పందాలు చేసుకొని పనిచేసిండ్రు. ఉద్యమాన్ని నిలబెట్టడానికి కేసీఆర్ గారు ఎత్తుగడలో భాగంగా తీసుకొని తెచ్చిన ఉప ఎన్నికల్లో ఎట్లయినా ఏం లేదు, తెలంగాణని ఖతం చేయాలి, తెలంగాణ గొంతు నొక్కేయాలి, తర్వాత నువ్వు వచ్చినా ఏం లేదు, నేను వచ్చినా ఏం లేదని చెప్పి కూడబలుక్కొని ఇద్దరు ప్రయత్నం చేస్తే కూడా సాధ్యం కాలే. మీ ప్రగల్భాలు మాని ప్రజలు అడుగుతున్నది మీ హామీల గురించి, అది చేయండి. హామీలు అడుగుతారు, దీంట్లో నుంచి తప్పించుకోవడం కొరకు చేసే డ్రామాలలో భాగంగా ఇవన్నీ మాట్లాడుతున్నారు. నువ్వు పోయిన రివ్యూ అధికారిక రివ్యూ, దాంట్లో ప్రజలకు చెప్పాల్సింది నువ్వు ఇచ్చే హామీల్ని, ఇచ్చిన హామీల్ని ఎప్పుడు అమలు చేస్తావు, ఏం చేస్తావు? అప్పుడే యూరియా బస్తాలకు లైన్లు కడుతున్నారు ప్రజలు. మళ్ళీ గుర్తు చేస్తున్నావు నీ పాత ప్రభుత్వం రోజుల్ని. సిగ్గుండాలి కదా మాట్లాడేటప్పుడు. నువ్వు పోయిన కాడ పక్కనే రైతులు యూరియా కొరకు లైన్లు పెట్టి చెప్పులు పెట్టి పోతున్నారు. మొదలైంది మళ్ళీ రాజ్యం. ప్రజలు తేరుకుంటున్నారు ఇప్పుడు, అరే ఎట్లా జరిగింది పొరపాటు అని. కాలువలో నీళ్లు పోయినాయి, కరెంటు పోయింది, రైతులకు మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టుకునే దుస్థితి వచ్చింది రోడ్ల బస్తాల కొరకు. అప్పుడే మేము ఏదో హామీ నెరవేర్చినాం, అసలు నువ్వు మొదలు పెట్టలే ఇంకా.
రైతు బంధు నీవు నీ ముఖ్యమంత్రితో సహా డేట్లే చెప్పిండ్రు. ఇంక మేము అడగటం లేదు, రైతులే మాట్లాడుతున్నారు. రైతులు మాకు చేస్తున్నారు ఫిర్యాదు. సార్ రోజు ఎదురు చూస్తున్నాం, సెల్ ఫోన్ చప్పుడైతే మేము రైతు బంధు అని ఆశపడుతున్నాం, చూస్తే ఎక్కడెక్కడో యాడ్స్ వస్తున్నాయి, మెసేజ్లు, అసలు మాత్రం వస్తలేదు, జర మీరు మాట్లాడాలి సార్ అని చెప్పి ప్రజలు మమ్మల్ని కోరుతున్నారు.